అంబిక ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తుంది. బెడ్రూమ్కి వెళ్ళి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. సుభాష్ ఇంకా అంబిక ఇద్దరు కూడా పర్సనల్గా మాట్లాడుకోవడం చూసిన కనక మహాలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కనక మహాలక్ష్మి కాఫీ తీసుకుని అంబిక రూమ్కి వస్తుంది. మేడం కాఫీ అని చెప్పి డోర్ బయట ఉండి పిలుస్తూ ఉంటే లోపలికి రా అని చెప్పి అంబిక అంటుంది. ఇక కనక మహాలక్ష్మి లోపలికి వెళ్ళి అంబికకు కాఫీ ఇస్తూ ఉంటే కనక మహాలక్ష్మి చేతిలో ఉన్న కాఫీ కప్పును అంబిక విసిరికొడుతుంది. మేడం ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అంబిక కనక మహాలక్ష్మి గొంతు పట్టుకుని నులుముతూ ఉంటుంది. ప్లీజ్ మేడం నన్ను వదిలేయండి అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటే అదే టైంకి విహారీ అంబిక రూమ్కు వచ్చి అత్త అని చెప్పి డోర్ కొడుతూ ఉంటాడు. డోర్ సందులో నుంచి విహారీని చూసిన కనక మహాలక్ష్మి అంబిక ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.